హాయ్ హలో, ఈరోజు కథ నీ చెయ్యి వదలనులే సఖి పార్ట్ 3. రచయిత సూర్యప్రభ గారు. ఇంటికి రాగానే చిన్నపిల్లల తండ్రి మీద ప్రశ్నల వర్షం కురిపిస్తుంది సౌమ్య. ఆమె అలా అలిగినట్టు మాట్లాడుతుంటే ఆమె చిన్నతనం గుర్తుకు వచ్చి నవ్వుకుంటాడు ప్రకాష్. ఏంటి నాన్న, నేను ఎలా మాట్లాడుతుంటే మీరు ఏం చెప్పకుండా నవ్వుతారేంటి అంది సౌమ్య అలుగుతూ. నువ్వు ఇలా ప్రశ్నలు వేస్తుంటే చిన్నప్పుడు నా కోసం ఎదురు చూసిన సౌమ్య గుర్తొచ్చి నవ్వాను అని చెప్పాడు. అయినా ఎంత ఆలస్యం ఏంటండి, అల్లుడు గారు కూడా మీకోసం చాలాసేపు కూర్చొని ఆఫీస్ టైం అయిందని ఇందాకే వెళ్ళిపోయారు అని చెప్పింది మీనాక్షి. అయ్యో, అనిల్ కూడా నీతో వచ్చారా? నేను నువ్వు మాత్రమే వస్తావేమో అనుకున్నాను. అనిల్ వస్తారని తెలిస్తే వెళ్ళేవాడినే కాదు. నువ్వైనా ఫోన్ చేయాల్సింది కదా తల్లి అన్నాడు ప్రకాష్ కూతురితో. నేను మీ దగ్గరికి వస్తానని నాకు మాత్రం ఏం తెలుసు నాన్నా? అదేంటి ఇక్కడికి వస్తున్నట్టు నీకు తెలియదా అని అడిగాడు ప్రకాష్. లేదు నాన్న, పొద్దున్న టిఫిన్ చేస్తున్నప్పుడే చెప్పారు నాతో ఇక్కడికి పంపిస్తున్నట్టు అని అంది సౌమ్య. అయితే నిన్ను సర్ప్రైజ్ చేయాలని ముందుగా చెప్పలేదేమో తల్లి, ఇంకేంటి విశేషాలు అని టాపిక్ డైవర్ట్ చేశాడు ప్రకాష్. కానీ మీనాక్షి మనసులో అనుమానం మాత్రం ఇంకా బలపడింది. కూతురి అత్తగారింట్లో ఏదో జరుగుతుందని ఆమెకు అనిపిస్తుంది. అలా అని అల్లుడిని అనుమానించాలంటే మనసు ఒప్పుకోవడం లేదు. ఎలా అయినా కూతురి ద్వారానే విషయం తెలుసుకోవాలని నిర్ణయించుకొని వంట చేయడానికి కిచెన్లోకి వెళ్ళింది. తల్లికి హెల్ప్ చేయడానికి తన వెనకే వెళ్ళింది సౌమ్య. కానీ మీనాక్షి ఒప్పుకోలేదు. మీ ఇంటి దగ్గర ఎలాగో పనంతా నువ్వే చేస్తావు కదా, ఇక్కడ ఉన్నప్పుడైనా రెస్ట్ తీసుకో అని పంపించేసింది. ఇంకా చేసేది ఏం లేక హాల్లో కూర్చొని తండ్రితో ముచ్చట్లు పెట్టుకుంటుంది. కొడుకు కోడలు వెళ్ళిన తరువాత కాసేపు చిటపటలాడిన పక్కింటికి వెళ్ళిన రాజేశ్వరి ఒక గంట సేపు ఆవిడతో అడ్డమైన కబుర్లు చెప్పుకొని తీరిగ్గా ఇంటికి వెళ్ళింది. అలవాటు ప్రకారం ఏం చేస్తుందో ఈ మహారాణి అని గొణుకుతూ వచ్చింది. లోపలికి వెళ్ళాక కానీ గుర్తుకు రాలేదు ఆమెకి కోడలి పుట్టింటికి వెళ్ళిపోయింది అని. చా, అది వెళ్ళిపోయిందని మర్చిపోయి వంట సంగతి ఆలోచించకుండా అక్కడే మాట్లాడుతూ ఉండిపోయాను. ఇప్పుడు వంట చేసుకోవాలి అని తనకి తానే తిట్టుకుంటుంది. ముందు కిచెన్లోకి వెళ్ళి పొద్దున్న టిఫిన్ గిన్నెలు క్లీన్ చేసి రైస్ కుక్కర్లో వేసి స్టవ్ మీద రసం పెట్టి కూరగాయలు కట్ చేసి కూర వండడం మొదలుపెట్టింది. కానీ అప్పటికే ఆమెకు నీరసంగా అనిపిస్తుంది. వంట పూర్తి చేసేసరికి తల తిరిగినట్టు అనిపించింది. కాస్త ఓపిక తెచ్చుకొని రెండు ముద్దలు తిని నడుం వాల్చింది. వయసు ప్రభావం ఇంకా పనిచేయటం వలన ఆమె పూర్తిగా అలసిపోయింది. నిజానికి ఆమె పనిచేసే చాలా కాలం అయ్యింది. ఇంకా చెప్పాలంటే అసలు సౌమ్య ఇంటి కోడలుగా వచ్చాక ఆమె ఏ పని చేసేది కాదు. అందుకే ఆమె శరీరం కాస్త శ్రమని కూడా తట్టుకోలేకపోయింది.
చాలా రోజుల తర్వాత సౌమ్య ఇంటికి రావడంతో హాయిగా కబుర్లు చెప్పుకుంటూ గడిపేశారు ముగ్గురు. భోజనం చేసేటప్పుడు ప్రకాష్ తినిపిస్తుంటే అన్నీ మర్చిపోయి కడుపు నిండా తినేస్తుంది సౌమ్య. అన్ని టెన్షన్స్ మర్చిపోయి వాళ్లతో మాట్లాడుతూ మీనాక్షి ఒడిలో తలపెట్టుకుని అలానే నిద్రపోయింది సౌమ్య. సౌమ్య నిద్రపోయాక ఆమె తల కింద దిండు పెట్టి బయటికి వచ్చారు మీనాక్షి ప్రకాష్లు. ఇద్దరు వాళ్ళ గదిలోకి వెళ్ళాక మీనాక్షి, ఏమండి ఈరోజు చాలా ఆనందంగా ఉన్నట్టున్నారు అని అడిగింది ప్రకాష్ని. ఎన్ని రోజుల తర్వాత నా కూతురు వస్తే నాకు ఆనందం లేకుండా ఎలా ఉంటుంది? అయినా నువ్వేంటి అలా అడుగుతున్నావు? ఏం సౌమ్య వచ్చినందుకు నీకు ఆనందంగా లేదా అన్నాడు. సౌమ్య రావడం నాకు కూడా ఆనందమే, కానీ ఎందుకో భయంగా కూడా ఉంది. నిజంగా మీకు ఏమీ తేడాగా అనిపించలేదా అంది. ముందు నీకు ఎందుకు అలా అనిపిస్తుందో అది చెప్పు అని అన్నాడు. కానీ నిజానికి అతనికి కూడా అనుమానంగానే ఉంది. ఏం లేదండి, మన సౌమ్య పెళ్ళై ఇంతకాలం అయ్యింది, ఎప్పుడూ మన మీద బెంగ అనే మాట రాలేదు. అల్లుడు గారు దాన్ని అంత బాగా చూసుకున్నారు. మొదట్లో మన వాళ్ళు పెళ్ళికి భయపడినా తర్వాత అల్లుడి మంచితనం వల్ల ప్రశాంతతగా ఉన్నాం. పిల్లలు లేరనే బాధ తప్ప వాళ్ళ ఇద్దరూ అన్యోన్యంగానే ఉన్నారు. కానీ వియ్యపురాలికి మొదటి నుండి మన అమ్మాయి అంటే ఇష్టం లేదు. కొడుకు ప్రేమించాడు అన్న ఒక్క కారణంతో పెళ్లికి ఒప్పుకుంది ఆవిడ. ఎప్పుడూ కోడలితో మంచిగా ఉండలేదు. దానికి తోడు ఇప్పుడు పిల్లలు లేరనే కారణం తోడయ్యింది. అందుకే ఆవిడేమైనా గొడవ చేస్తే అల్లుడుగారు అమ్మాయిని ఇక్కడికి తీసుకొచ్చారని నా అనుమానం. పైగా ముందుగా అమ్మాయికి కూడా చెప్పలేదు అంటుంది. అందుకే నాకు కాస్త కంగారుగా ఉంది అని తన అనుమానాన్ని బయటపెట్టింది. అల్లుడు పొద్దున్న ఫోన్ చేసినప్పుడు నాకు కూడా ఇలానే అనిపించింది మీనా. కానీ ఒకసారి ఆలోచించు, నిజంగా అనిల్కి మన కూతుర్ని వదిలేసే ఆలోచనే ఉంటే ఇలా ఇంటి వరకు వచ్చేవాడు కాదు కదా. నేనేమీ తెలుసుకోకుండా నా కూతుర్ని అతనికి ఇవ్వలేదు. నిజంగా అతనికి సౌమ్య అంటే చాలా ఇష్టం. తనని వదులుకోవాలని అతను ఏమాత్రం అనుకోడు. అయినా నువ్వే చెప్పు, పొద్దున్న మన ఇంటికి వచ్చినప్పుడు మామూలుగానే ఉన్నాడా లేక వదిలేసి వెళ్ళిపోవాలి అన్నట్టుగా ఉన్నాడా అని అడిగాడు ప్రకాష్. ఆహా, అలా ఏం లేదు, మామూలుగానే ఉన్నారు. కాసేపు ఇక్కడే ఉండి నాతో మాట్లాడి వెళ్ళారు కూడా అని చెప్పింది. మరి ఇంకెందుకే భయం? నిజంగా అతనికి అలాంటి ఉద్దేశం ఉంటే అతని ప్రవర్తన వేరేలా ఉండేది. కాకపోతే నువ్వు అన్నట్టు పిల్లల విషయంలో తేడాలు వచ్చి ఉండొచ్చు. సౌమ్య బాధపడుతున్న మాట నిజమే. అందుకే అల్లుడు ఏమీ చెప్పకుండా తనని ఇక్కడికి పంపించారు. ప్రస్తుతానికి మన సౌమ్యాన్ని జాగ్రత్తగా తను ఇవేమీ ఆలోచించకుండా చూసుకుందాం. ఒకవేళ నువ్వు అనుమానపడుతున్నట్టు మన అమ్మాయికి అన్యాయమే జరిగే పరిస్థితే వస్తే తనకి మనం ఉన్నాం. నా కూతురి విషయంలో తప్పు జరిగితే ఊరుకోను. అయినా నువ్వు ఇలా నెగిటివ్ ఆలోచనలు చెయ్యకు, అలాంటి పరిస్థితులు రావు.
అనిల్ అటువంటి వాడు కాకపోతే అతనికి కూడా కొంత టైం అవసరం. అందుకే ఇప్పుడు ఎలాంటి ప్రెజర్ అతనికి ఇవ్వద్దు. అతని నిర్ణయం బట్టే మనం కూడా ఆలోచిద్దాం. నువ్వు ధైర్యంగా ఉండు, ఎలాంటి భయాలు అవసరం లేదు అని మీనాక్షికి ధైర్యం చెప్తాడు. అనిల్ మీద, అతని కూతురు మీద, ఇద్దరి మధ్య ఉన్న ప్రేమ మీద నాకు నమ్మకం ఉంది. ప్రకాష్ నమ్మకాన్ని అనిల్ ఎంతవరకు నిలబెట్టుకోగలడు? మధ్యాహ్నం భోజనం చేసి పడుకున్న రాజేశ్వరికి మెలకువ వచ్చి సాయంత్రం అయ్యింది. లేచేటప్పటికి ఒళ్ళు నొప్పులుగా అనిపించింది. కాస్త ఓపిక తెచ్చుకొని కాఫీ పెట్టుకోవడం కోసం వంటింట్లోకి వెళ్ళింది. కానీ మధ్యాహ్నం తను హడావిడిగా చేసిన వంట వల్ల ఆ గది మొత్తం చిందర వందరగా ఉండేసరికి క్లీన్ చేయటం మొదలుపెట్టింది. కిచెన్తో పాటు ఇల్లు మొత్తం క్లీన్ చేసి కాఫీ పెట్టుకొని సోఫాలో కూర్చొని ఇలా ఆలోచిస్తూ ఉంది. పనులన్నీ అలవాటు తప్పిపోయి ఇప్పుడు చేస్తుంటే చాలా కష్టంగా అనిపిస్తుంది. ఇన్నాళ్ళు అది చేస్తుంటే తెలియలేదు. అలా అని పనులకు భయపడి దాన్ని మళ్ళీ ఇంటికి రానివ్వలేను. ఎలాగో దాన్ని వదిలేస్తానని చెప్పాడు కదా, తర్వాత పెళ్లి చేసుకోమని చెప్పాలి. ఈరోజు వాడు రాగానే దీని గురించి మాట్లాడాలి. ఎక్కువ రోజులు ఈ పనులన్నీ చేయడం నా వల్ల కాదు. వీలైనంత త్వరలో వాడిని వేరే పెళ్ళికి ఒప్పించాలి. ఇప్పటి నుంచే సంబంధాలు చూడటం మొదలు పెడితే కానీ విడాకులు వచ్చే టైంకి మంచి సంబంధం కుదరదు అనుకుంది తన ఆలోచనలతో. అనిల్ సౌమ్యకి విడాకులు ఇచ్చేసి తన చెప్పిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటూ ఊహించుకోసుకు ఆనందపడిపోతుంది. ఆ ఆనందంలో నీరసం మొత్తం మరిచిపోయి వంట చేయడంలో మునిగిపోయింది. సౌమ్యాని డ్రాప్ చేసి ఆఫీస్కి వెళ్ళాడు అనిల్. వర్క్ చేస్తూ అతని ఆలోచనలు అన్నీ సౌమ్య, రాజేశ్వరి చుట్టూనే తిరుగుతున్నాయి. చూస్తూ చూస్తూ సౌమ్యకి అన్యాయం చెయ్యను లేడు. అలా అని ఈ వయసులో ఉన్న కన్నతల్లిని బాధ పెట్టను లేడు. ఏం చేసి ఈయన సమస్యను పరిష్కరించాలి అని ఆలోచిస్తూ పరిసరాల్ని మర్చిపోయి మధ్యాహ్నం వరకు గడిపేశాడు. సడన్గా మేనేజర్ పిలుపు వినిపించేసరికి ఉలిక్కిపడి చుట్టి చూశాడు. తన వైపే అయోమయంగా చూస్తున్న మేనేజర్ని చూసి, ఏమైంది సార్, అసలు మీరు ఎప్పుడు వచ్చారు అని అడిగాడు. అనిల్ ప్రశ్న విన్న మేనేజర్, భలే వాడివయ్యా, 10 నిమిషాల నుంచి నేను పిలుస్తూనే ఉన్నాను, అసలు నువ్వు వినిపించుకుంటేగా, ఎప్పుడు లేనిది ఇంత పరధ్యానంగా ఉన్నావేంటి, ఏమైనా ప్రాబ్లమా, లేక హెల్త్ ఏమైనా బాగాలేదా అని అడిగాడు. అవును సార్, కాస్త హెడేక్గా ఉంది, అందుకే సరిగా వర్క్ చేయలేకపోయాను. I'm sorry sir, ఈసారి మిస్టేక్ లేకుండా చూసుకుంటా అని చెప్పాడు అనిల్. మరేం పర్లేదు అనిల్, నువ్వు తలనొప్పితో మిస్టేక్స్ చేసే కంటే ఈవేళ రెస్ట్ తీసుకొని రేపటి నుంచి పర్ఫెక్ట్గా చేయడం మంచిది. ఈరోజు నీకు లీవ్ శాంక్షన్ చేస్తున్నాను, ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకో, టేక్ కేర్ అన్నాడు మేనేజర్.
అనిల్ అతనికి షేక్ హ్యాండ్ ఇస్తూ, thank you sir, అర్థం చేసుకున్నందుకు, అండ్ సారీ సార్ మిస్టేక్ చేసినందుకు. అన్నిటికీ రేపు కరెక్ట్ చేసి మీకు సబ్మిట్ చేస్తాను అన్నాడు. మేనేజర్ నవ్వుతూ, it's okay అనిల్, నువ్వు జాయిన్ అయ్యాక ఎప్పుడూ ఇలా జరగలేదు, అందుకే నిన్ను రెస్ట్ తీసుకో అని చెప్తున్నా అని చెప్పి వెళ్ళిపోయాడు. మేనేజర్ వెళ్ళిన తర్వాత అనిల్ కూడా తన క్యాబిన్లో నుండి వచ్చేశాడు. ఆఫీస్ నుండి బయటికి వచ్చి బైక్ స్టార్ట్ చేస్తాడు. అతనికి ఎక్కడికి వెళ్ళాలో అనేది కూడా అర్థం కావటం లేదు. సౌమ్య దగ్గరికి వెళ్దాము అంటే తను ఏమడిగినా సమాధానం లేదు. ఇంటికి వెళ్తే తల్లి ఎన్ని ప్రశ్నలు వేస్తుందో అని ఆలోచిస్తున్నాడు. ఆలోచిస్తూ ఇంటికి వెళ్తే దారిలో ఉన్న పార్కులో ఒక చెట్టు నీడన ఉన్న బెంచ్ మీద కూర్చున్నాడు. అప్పటికే అతను పొద్దున్న సౌమ్య పెట్టిన టిఫిన్ తప్ప ఇంకేం తినలేదు. నిజానికి అతనికి ఆకలిగా కూడా అనిపించటం లేదు. అతని మైండ్లో ఇప్పుడు ఒకటే ఆలోచన రన్ అవుతుంది. సౌమ్యని వదిలేస్తా అని తల్లికి మాట ఇచ్చాడు. కానీ ఆమెకి దూరంగా తను ఉండగలడా అనేది ఆలోచిస్తున్నాడు. అది అసాధ్యం అని అతనికి బాగా తెలుసు. అందుకే ఏం చెయ్యాలో, ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో అతనికి అర్థం కావడం లేదు. ఫోన్ రింగ్ అవ్వడంతో ఆలోచనలోంచి బయటికి వచ్చి కాల్ లిఫ్ట్ చేస్తాడు. కాల్ మాట్లాడాక చుట్టూ చూస్తాడు. అప్పటికే కొద్దిగా చీకటి పడుతూ ఉండటంతో అక్కడ జనాలు తక్కువగా ఉన్నారు. అనిల్ తను అక్కడికి వచ్చి చాలాసేపు అయ్యిందని గ్రహించి ఇంటికి బయలుదేరాడు. సాయంత్రం 4 గంటలకు లేచింది సౌమ్య. ఆమె అంతసేపు ప్రశాంతంగా నిద్రపోయి చాలా రోజులయ్యింది. మీనాక్షికి కూడా లేపాలని అనిపించలేదు. లేచి ఫ్రెష్ అయి బయటికి వచ్చి కిచెన్లోకి వెళ్ళింది. పకోడీలు వేస్తున్న మీనాక్షిని వెనక నుంచి హత్తుకొని ఆమె భుజం మీద తలపెట్టుకుని నించుంది. చిన్నప్పుడు కూడా సౌమ్య స్కూల్ నుండి రాగానే ఇలానే చేసేది. అది గుర్తుకు వచ్చి మీనాక్షి నవ్వుతుంది. ఒక చేత పకోడీలు వేస్తూనే మరో చెయ్యి సౌమ్య తల మీద చేసి, నిద్రమత్తు వదలలేదా అని అంది. సౌమ్య అడ్డంగా తల ఊపి, ఊరికే నువ్వేం చేస్తున్నావా అని చూసా అంతే, ఇంకేం లేదు. ఇంతకీ నాన్నెక్కడా, హాల్లో కూడా కనిపించలేదు అని అడిగింది. మన వీధి చివర శర్మ అంకుల్కి హెల్త్ బాగోపోతే హాస్పిటల్లో అడ్మిట్ చేస్తే చూడటానికి వెళ్ళారు. కాసేపట్లో వచ్చేస్తారులే, నేను నీకు ఇష్టం కదా అని పకోడీ వేస్తున్నాను, ఇదిగో తీసుకో అని చెప్పి స్టవ్ కట్టేసి పకోడీ ప్లేట్లో పెట్టి ఇచ్చింది. తను కూడా ఒక ప్లేట్ తీసుకుని ఇద్దరు హాల్లో కూర్చొని మాట్లాడుకుంటున్నారు. ప్రకాష్ వద్దని చెప్పడంతో ఇంకా అనిల్ గురించి ఏం అడగలేదు. వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగానే ప్రకాష్ వచ్చేశాడు. మీనాక్షి వెళ్ళి అతను కూడా పకోడీ ఇచ్చి కాఫీ పెట్టడానికి వెళ్ళింది. మీనాక్షి వెళ్ళాక, తల్లి ఈరోజు ఎక్కడికైనా వెళ్దామా? మీ పెళ్ళికి ముందు మన ఇద్దరం వెళ్ళేవాళ్ళం కదా అలా, మీ పెళ్ళయ్యాక అసలు మనం అలా వెళ్ళలేదు అని సౌమ్య అడిగాడు.
అయితే అమ్మని కూడా తీసుకువెళ్దాం నాన్న, తన ఇంట్లో ఒక్కతే ఎందుకు, అమ్మ కూడా మనతో వస్తుంది అని అంది సౌమ్య. లేదు సౌమ్య, నేను రాను, మీ ఇద్దరు వెళ్ళండి అని అంది. అప్పుడే కాఫీ తీసుకొని వస్తున్న మీనాక్షి. వీళ్ళ మాటలన్నీ ఆమె కిచెన్లోకి వినబడుతూనే ఉన్నాయి. ఏమ్మా నువ్వెందుకు రావు, ముగ్గురం కలిసి వెళ్తే సరదాగా ఉంటుంది కదా, నాన్న నిన్ను అడగలేదని రాను అంటున్నావు కదా అని అడిగింది సౌమ్య. ఆ మాటకి ప్రకాష్ వైపు చూసింది Meenakshi. Please like and subscribe for more videos. Thank you for watching. Story ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ సపోర్ట్ని అందించండి.